Audio Jungle.
ఓకేనా.
నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని అదేవిధంగా నందికొట్కూరులోని నాగటూరు ఎత్తిపోతల పథకం కింద దాదాపుగా 10,000 ఎకరాలు పంట సాగు చేసినారు. సాగు చేసినటువంటి రైతులు కొణిదెల గ్రామం, నాగటూరు, బిజినేముల, అదేవిధంగా నందికొట్కూరు, అదేవిధంగా మల్లెం, తత్తూరు గ్రామ రైతులు ఆ ఎత్తిపోతల పథకాన్ని నమ్ముకొని దాదాపు ఎకరాకు 30,000 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టి మొక్కజొన్న నాటడం జరిగింది. మే జూన్లో కురిసినటువంటి వర్షానికి ఆధారంగా ఎంతో ఆశించిన రైతులు వర్షం కోసం అదే ముందర వర్షం పడేదానికి ఆశించు మొక్కజొన్న నాటినారు. నాటిన కూడా నేటి వరకు కూడా వర్షం కోసం ఎదురుస్తున్న రైతులకు కూడా ఇంతవరకు కూడా వర్షాలు పడక రైతులు ఎదురుస్తున్నటువంటి రైతులు ఎదురుస్తున్నారు. ఎగువ ప్రాంతంలోని కర్ణాటక, మహారాష్ట్రలో కురిసినటువంటి వర్షం వల్ల భారీగా వరద ప్రవాహం పారుతుంది. అలాంటి ప్రాంతం అంటే ఎత్తిపోతల పథకానికి సంబంధించి కూడా అది పోతిరెడ్డిపాడు కావచ్చు, అదేవిధంగా అంతర్నివారి నుంచి కూడా ఇతర ప్రాంతాల జిల్లాలకు తరలిసుకుపోతున్నారు నీటిని. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాటు ఎత్తిపోతల పథకం సంబంధించి కూడా నీటిని విడుదల చేయకపోవడంతో రైతులు ఎదురు జరుగుతుంది. ఈరోజు కూడా నాటు ఎత్తిపోతల పథకం సంబంధించినటువంటి నీరు విడుదల చేయని చెప్పి కూడా రైతులు ఎంతో చూస్తున్నారు. అయినా ఈరోజు పాలకులు అంటే అధికార పార్టీ ఉన్నటువంటి నాయకులు, పాలకులు కూడా నీటిని ఈ రోజు వరకు విడుదల చేయకపోవడంతో ఈరోజు నీటి కోసం కూడా రైతులు ఎదురుస్తున్నారు. కాకపోతే ఈ నీటి సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్ కావచ్చు, అదేవిధంగా మోటార్లు కూడా ఎవరో గుర్తిన వ్యక్తులు ఎత్తుకుపోయని చెప్పి చెప్తున్నారు తప్ప ఇంతవరకు కూడా రైతులకు నీటి విడుదల చేయలేదు. ఎందుకంటే ఈరోజు రైతుల కోసం కూడా, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎత్తిపోతల పథకం ఆశతో పెట్టుకున్నటువంటి నాటు ఫేజ్ 1 ఫేజ్ ద్వారా కూడా రైతుల దగ్గర ఎకరాకు 2,000 3,000 రూపాయలు వసూలు చేసినటువంటి కమిటీలు కూడా ఈ రోజు స్పందించకపోవడం అంటే రైతులు పెట్టినట్టు ఎందుకు శాపంగా వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఎత్తిపోతల పథకం నీటి విడుదల కాకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయి. ఎందుకంటే ఈ పంట ఎండిపోయి రైతులు కూడా చాలా మంది ఎదురుస్తున్నారు. కాబట్టి తక్షణమే అధికార పార్టీ నాయకులు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారం ఏర్పడి దాదాపుగా సంవత్సరం అవుతుంది. అంటే ఇక్కడ కూడా నందికొట్కూరు నియోజకవర్గంలో కూడా రెండు వర్గాలు ఏర్పడినాయి కాబట్టి ఒక వర్గం నేను ఇస్తానని చెప్పి, ఒక వర్గం నేను ఇస్తానని చెప్పి కూడా రైతులను మోసం చేస్తున్నారు తప్ప రైతులకు అన్నదాతలను కష్టాల పాలు చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఇరు వర్గాలు కూడా, ఎందుకంటే ఈరోజు ఆ ఎత్తిపోతల పథకాన్ని రిపేర్ కావాలంటే 10 లక్షలు 15 లక్షలు అయితే అని చెప్పి ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఎందుకంటే అది వాస్తవం అవాస్తవమో రైతు కమిటీ తెలవాలి. కాబట్టి రైతులను కూడా అలా మోసం చేయకుండా తక్షణమే నాటు ఎత్తిపోతల ద్వారా ఫేజ్ 1 ఫేజ్ 2 నీటి విడుదల చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే కూడా నీటి విడుదల చేయకపోతే కూడా రైతులను సమీకరించి కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఎందుకంటే మొన్నే బయట రాజశేఖర్ ప్రెస్ మీట్ పెట్టినాడు. ఎందుకంటే ఈ రోజు మాకు ఎందుకంటే నాటు ఎత్తిపోతల నీటి విడుదల చేయకపోతే రైతులు చనిపోతున్నారు, రైతుల వల్ల ఎదురు అని చెప్పి అంటున్నారు, కానీ నాకు తాచి ఇవ్వాలంటున్నారు. ఈ రోజు కూడా మన కుటుంబ జయసూర్య ఎమ్మెల్యే జయసూర్య గారు కూడా అంటున్నారు, మాకు కూడా ఎలాంటివి ఇవ్వలేదని చెప్పి అంటున్నారు. కాబట్టి తక్షణమే ఇరు వర్గాల మధ్య కూడా రైతులు నలపకుండా అన్నదాతను ఆదుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే సిపిఎం పార్టీకి రైతు సమితికి నుంచి పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని కూడా మేము సిద్ధం చెప్పం. అవసరమైతే కూడా నాటు ఎత్తిపోత పథకం.
Audio Jungle.